Welcome to TRV news. Telangana అమరవీరులకు జోహార్లు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పురపాలక సంఘం ఘట్కేసర్ మున్సిపల్ పరిధి 1వ వార్డు C2 బస్ స్టాప్ వద్ద స్థానిక వార్డు కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం దశాబ్ది ఉత్సవాల సందర్భంగా NFC Nagar C2 bus stop వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన కౌన్సిలర్ వెంకటరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ కోసం 1969లో తొలి దశ ఉద్యమం మొదలుకొని ఎంతో మంది ఆత్మ బలిదానాలు జరిగాయి. కానీ అప్పటి ప్రభుత్వాలు అసలు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర అమలు పట్టించుకోలేదు. 2001లో కేసీఆర్ సారథ్యంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనకై టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటుతో మలిదశ ఉద్యమం ప్రారంభమైనందున తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున పొంగి 2009లో కేసీఆర్ నిరాహార దీక్ష, వేలాది మంది ఉద్యమకారుల బలిదానాలతో, కవులు కళాకారుల స్ఫూర్తితో, సకల జనుల సమ్మె, ఉద్యోగుల నిరసన, సవర్ణ వర్గాల ప్రజల నిరాహార దీక్షలతో సాధించుకున్న తెలంగాణ 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ఏర్పాటై 9.5 సంవత్సరాలు గత టీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి చెంది దేశంలోనే నంబర్ 1 ప్రత్యేక రాష్ట్రంగా గుర్తింపు తెలియటమైంది. తొలి తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుని అభివృద్ధి చేసుకుంటున్నాయి. ఈరోజు 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష ఫలితమైన ఈరోజు స్వరాష్ట్రంలో సగర్వంగా 10 సంవత్సరాల ప్రగతి ప్రస్థానాన్ని స్ఫూర్తిగా తీసుకుని అభివృద్ధి సంక్షేమంలో మన రాష్ట్రం మరెన్నో మైలురాళ్లను చేరుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ దశాబ్ది ఉత్సవాల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరియు రాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు.